మాస్ కా దాస్ vishwaksen ఈ మధ్య వరుస ఫ్లాపుల్లో వెనకపడ్డాడు. మొదట్లో హిట్లు అందుకున్న విశ్వక్ తర్వాత వరుసగా నిరాశపరుస్తున్నాడు. లాస్ట్ ఇయర్ విశ్వక్ నుంచి వచ్చిన సినిమాలేవి వర్కౌట్ అవ్వలేదు. అయితే ఈ ఇయర్ వచ్చిన లైలా సినిమా విశ్వక్ సేన్కి పెద్ద షాక్ ఇచ్చింది. ఎలాంటి సినిమా పడితే అలాంటి సినిమా తీస్తే ఆడియన్స్ చూసే పరిస్థితి లేదు ఇప్పుడు. ఖచ్చితంగా కంటెంట్ బాగుంటేనే సినిమాలు ఆడుతున్నాయి. అది మాస్ అయినా క్లాస్ అయినా మంచి కంటెంట్ మాత్రమే ఆడియన్స్ చూస్తున్నారు. ఈ క్రమంలో విశ్వక్ నెక్స్ట్ సినిమాకు పూర్తిగా కొత్త అటెంప్ట్ చేస్తున్నాడట. ప్రజెంట్ అనుదీప్ కేవీతో ఫంకీ సినిమా చేస్తున్నాడు విశ్వక్ సేన్. జాతిరత్నాలు డైరెక్ట్తో విశ్వక్ చేస్తున్న ఈ సినిమాపై అప్పుడే హై ఎక్స్పెక్టేషన్స్ ఏర్పడ్డాయి. అయితే అనుదీప్ స్టైల్లో విశ్వక్ టూన్ అవుతాడా లేదా విశ్వక్ సేన్ రూట్లోకి అనుదీప్ వస్తాడా అన్నది సినిమా వస్తేనే తెలుస్తుంది. వరుస ఫ్లాపుల వల్ల విశ్వక్ గ్రాఫ్ పడిపోతుంది. మళ్ళీ ఒక సూపర్ హిట్ పడితేనే కానీ అది కాస్త పైకి లేచే అవకాశం ఉంది. ఫంకీ మీద సినీ లవర్స్ మంచి హైప్తో ఉన్నారు. ఎందుకంటే అనుదీప్ సినిమాలో ఏదున్నా లేకపోయినా ఫన్ ఉంటుంది. విశ్వక్ సేన్ మాస్ ఇమేజ్ కి అనుదీప్ ఫన్ తోడైతే తప్పకుండా మంచి ఎంటర్టైన్మెంట్ వస్తుందని అంటున్నారు. విశ్వక్ కూడా అనుదీప్ సినిమా పూర్తయ్యే వరకు మరో సినిమా థింక్ చేయట్లేదట. ముందు ఒక సినిమా పూర్తి చేసి ఆ నెక్స్ట్ వేరే సినిమా సంగతి చూడాలని అనుకుంటున్నాడట. విశ్వక్ సేన్ ప్లానింగ్ ఎలా ఉన్నా మాస్ కా దాస్ ఇమేజ్ ని అతను నిలబెట్టుకోవాలంటే మాస్ సినిమాలు చేసి ఆడియన్స్ ని మెప్పించాలి. ఫంకీని అనుదీప్ స్టైల్లో ఎంటర్టైన్ చేసినా నెక్స్ట్ మరో మాస్ సినిమా ప్లానింగ్ లో ఉన్నాడట విశ్వక్ సేన్. ఎందుకంటే తన మాస్ ఫ్యాన్స్ కోసం విశ్వక్ ఒక అదిరిపోయే బొమ్మను తీసుకురావాలని చూస్తున్నాడట. మరి ఈ ఫంకీతో విశ్వక్ సక్సెస్ ట్రాక్ ఎక్కుతాడా లేదా అన్నది చూడాలి. విశ్వక్ చేసిన సినిమాల్లో మీకు ఏ సినిమా ఇష్టమో కింద కామెంట్ చేయండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.